Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి PM Kisan payment ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన వాళ్ళకి కేంద్ర సర్కార్ నుంచి భారీ గుడ్ న్యూస్ వచ్చింది. మొత్తానికి PM Kisan విడుదల తేదీ డిసైడ్ చేశారు. దీనికి సంబంధించి షార్ట్ కట్ లో మనం పర్టికులర్ గా తెలుసుకుందాం, ఓకేనా? సో let's చాలా మంది దేశవ్యాప్తంగా pm Kisan డబ్బుల కోసం ఎదురు చూసినటువంటి తరుణంలో pm Kisan తేదీ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిందండి. అయితే ఇప్పటికే ఈకేవైసీ చేసుకునే వాళ్ళకు ఈ నెల 20 వరకే ఈకేవైసీ ఆ గడువు ఇచ్చింది. మొత్తానికి 20 లేదా 21న pm Kisan payment నగదు అకౌంట్లో జమ అయ్యేలా కేంద్ర సర్కార్ అన్ని విధాలుగా చర్యలు చేపట్టింది. అయితే ఇప్పటికే pm Kisan జాబితాలో మీ పేరు ఉందా మరి లేదా వన్స్ ఎలా చెక్ చేసుకోవాలనేది చాలా సింపుల్ గా వీడియో కింద లింక్ ఇచ్చామండి. మీకు అఫీషియల్ వెబ్సైట్ pmkisan.gov.